శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మన వీడియోస్లో చాలా వరకు కూడా డబ్బు కోసం, కోరికలు తీరడం కోసం చాలా వరకు చెప్పుకుంటూ ఉన్నాం కదా. ఇందులో భాగంగానే ఈరోజు మనం ఒక మంచి విషయం కోసం చెప్పుకోబోతున్నాము. ఒక మంచి మంత్రం గురించి తెలియజేయబోతున్నాను. ఆ మంత్రం ఎందుకోసమంటే, మన రిలేషన్ అంటే మనం ఎవరితో అయితే సంతోషంగా మాట్లాడాలి, వాళ్ళ బంధం రిలేషన్ అనేది మనకి శాశ్వతంగా కావాలి అనుకుంటామో తప్పకుండా ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని జపించినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా మనకి దగ్గర అవుతారు. అంటే దూరమైన ఏ బంధమైనా సరే మీకు దగ్గరగా చేసి ఈ మంత్రాన్ని పఠించినప్పుడు తప్పకుండా మీకు మంచిగా వర్కౌట్ అవుతుంది. భార్యాభర్తలు, అలాగే స్నేహితులు కానివ్వండి, అన్నదమ్ములు, అక్క చెల్లెలు, అదేవిధంగా ప్రేమికులు కానీ, ఇలా ఎవరినైనా సరే వారి బంధం అంటే ఒకరు కావాలి అనుకున్నప్పుడు వాళ్ళు మాత్రమే చెప్పుకున్నప్పుడు తప్పకుండా ఆ బంధం అనేది మమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఎన్నో కారణాల వల్ల మనం అనుకున్న వాళ్ళు చిన్న చిన్న మనస్పర్ధలు, గొడవలనేవి జరిగి విడిపోతూ ఉంటారు కదా. మధ్యలో వచ్చి మధ్యలో కలుసుకోవడానికి ఈగో అడ్డుపడుతూ ఉంటుంది. వాళ్ళే మొదటిగా మాట్లాడతారు, నేనెందుకు మాట్లాడతానని ఒకరికొకరు ఇలా వాదన చేస్తూ ఉంటారు. రోజులు గడిచిపోతూ ఎదురు చూస్తూ ఉంటారు. కానీ అది రిలేషన్ అనేది కలవకుండా ఉంటుంది. కానీ మన మనసులో మాత్రం వాళ్ళు కాల్ చేయలేదు, వాళ్ళు మాట్లాడట్లేదు, పలకట్లేదు, మెసేజ్ చేయలేదు, కలవలేదని చెప్పి బాధపడుతూ ఉంటాము. ఆ బాధపడుతూ ఏడుస్తూ ఎదురు చూస్తూ ఉంటాం. కాబట్టి వాళ్ళని చూసినప్పుడు వాళ్ళ నుంచి మనకి మంచి మెసేజ్ వచ్చినా సరే, వాళ్ళ దగ్గర నుంచి ఒక రింగ్ ఇచ్చినా సరే బాగుండని బాధపడుతూ అంటే డిసప్పాయింట్ అవుతూ ఉంటాం కదా. ఇలా కాకుండా రిలేషన్షిప్ కోసం మీరు అనుకున్న వాళ్ళ గురించి ఎదురు చూసి నిరుత్సాహపడి ఇంకా కలవలేదు అనుకున్న వాళ్ళు తప్పకుండా ఇప్పుడు చెప్పుకోబోయే మంత్రాన్ని పఠించినప్పుడు మీకు అనుకునే వాళ్ళు, మీకు కావాల్సిన వారు తప్పకుండా మీ వశమవుతారు, మీతో మాట్లాడి తీరుతారు. అంత పవర్ఫుల్ అయిన మంత్రం కాబట్టి ఈ మంత్రం ఎవరైతే కలవాలి అనుకుంటున్నారో తప్పకుండా పఠించి మంచి ఫలితాన్ని పొందండి. ఇక మన రిలేషన్ అనేది ఎవరితో అయితే మనతో బాగుండాలని, లైఫ్ లాంగ్ వాళ్ళు మనతో లేకపోతే ఉండలేము అనుకున్న వాళ్ళు ఈ యొక్క మంత్రాన్ని పఠించవచ్చు. ముఖ్యంగా భార్యాభర్తలు అన్యోన్యంగా కాపురంగా ఉన్న చిన్న చిన్న అపార్థాలు, అనుమానాలతోనే అండర్స్టాండింగ్ లేనందువల్ల గొడవలు పడి దూరమైపోతూ ఉంటారు కదా. భార్యాభర్తలు కలిస్తే బాగుండని ఇద్దరికీ అనిపిస్తుంది.
ఈగో ప్రాబ్లమ్స్ వల్ల కలవడానికి ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు పక్కన పెట్టి చక్కగా ఒకసారి మాట్లాడుకుంటే మీ సమస్య అంతా కూడా తీరిపోతుంది. కాబట్టి ఈ యొక్క భార్యాభర్తలే కాకుండా అన్నదమ్ములు చిన్నప్పటి నుంచి ఒకటిగా పెరిగి చిన్న చిన్న మనస్పర్ధలు ఏదో ఇలా దూరం అయిపోతూ ఉంటారనమాట. వాళ్ళు కూడా కలిస్తే బాగున్ను, ఏదైనా ఫంక్షన్కి పిలిస్తే బాగున్ను, వాళ్ళు మన ఫంక్షన్కి వస్తే బాగున్ను చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. మొహమాటంగా మాట్లాడడానికి, కలవడానికి వాళ్ళకి మొహమాటం అడ్డు వస్తూ ఉంటుంది. అలాంటి సందర్భంలో ఈ యొక్క మంత్రాన్ని పఠించి చెప్పుకున్నట్లయితే మనస్ఫూర్తిగా మాకు అంటే రిలేషన్తో కలవాలన్నా సరే, బంధం దగ్గర అవ్వాలన్నా సరే, మా తమ్ముడు మాట్లాడాలన్నా, లేదంటే ప్రేమించిన అమ్మాయి నాతో మాట్లాడాలన్నా, నా భార్య నాకు సొంతం అవ్వాలన్నా, నా భర్త ప్రేమతో వెతుక్కుంటూ రావాలన్నా సరే ఈ యొక్క పరిహారం అనేది చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. అయితే ఈ పరిహారం అంటే ఇది ఎలా చేయాలంటే ఈ యొక్క లవంగాలతో చేసుకోవాలన్నమాట. ఈ యొక్క లవంగానికి చాలా పవర్ ఉంది కాబట్టి రెండు లవంగాలతో మీరు మీ చేతిని పట్టుకుని ఈ మంత్రం చెప్పుకోండి. ఆ మంత్రం ఏంటంటే ఓం క్లీం. మీరు ఎవరైతే మీ దగ్గర కావాలనుకుంటున్నారో వారు చెప్పుకున్న తర్వాత శీఘ్రం వసాయ స్వాహ. శీఘ్రం అంటే త్వరగా అని అర్థం అనమాట. ఓం క్లీం మీ యొక్క రిలేషన్ వ్యక్తి పేరు చెప్పుకుంటూ శీఘ్రం వసాయ స్వాహ అంటే అది స్నేహితుడైనా కావచ్చు, భార్యాభర్తలు ప్రేమికుల కోసమైనా కావచ్చు, స్నేహితుల కోసమైనా, అన్నదమ్ముల కోసమైనా, అక్కదమ్ముల కోసమైనా, ఏ రిలేషన్ కోసమైనా సరే ఓం క్లీం. అలాగే రిలేషన్ పేరు శీఘ్రం వశాయ స్వాహ. ఉదాహరణకి మౌనిక అనుకోండి. మౌనిక అని మనసులో అనుకుని ఓం క్లీం మౌనిక శీఘ్రం వసాయ స్వాహ అని చెప్పుకోవాలన్నమాట. ఎవరి పేరైనా సరే చెప్పుకోవచ్చు, ఎప్పుడైనా ఏ సమయంలో అయినా సరే చేసుకోవచ్చు, ఎన్నిసార్లైనా చెప్పుకోవచ్చు. మనస్ఫూర్తిగా ఈ యొక్క రిలేషన్ మీ యొక్క బంధం అనేది మీకు దగ్గరైనట్టుగా పాజిటివ్గా భావించి ఈ యొక్క మంత్రాన్ని పఠించండి. త్వరగా మీ రిలేషన్ మీ దగ్గరికి వచ్చేస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.